జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. Thiruppavai ఇరవై ఒకటవ పాసురము. ஏத்த களங்கள் எதிரி பொங்கி மீதளிப்ப மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெரியாய் உலகினில் தோற்றையாய் நின்ற சுடரே துயிலழாய் மாற்றாருனக்கு வலி துளைந்து உன்வாசற்கண் ஆற்றாது வந்து உன்னடி பணிய மாப்போலே போற்றியாய் வந்தோம் புல புகழ இந்து ఏలో రెంబావాయ్. ఇక్కడ నీలాదేవి గోదా బృందంతో కలిసి శ్రీకృష్ణుని మేల్కొలపటము. కుండలు అన్నీ నిండి పొర్లిపోయే విధంగా పాలను ఇచ్చే ఆవుల మందలు దండిగా గల ప్రసిద్ధిగన్న నందగోపుని ప్రియపుత్రుడా, ఓ గోపాలకృష్ణ, నిదుర మేలుకో, ఆశ్రిత రక్షక, ప్రసన్నార్తి హరి హర ప్రసన్నార్తి హర, శత్రువులు నీ వల్ల పరాజితులై దిక్కుకానక నీ ముందు తలలు వంచి నీ పాదాల మీద పడి మీకు సేవ చేస్తున్న విధంగా మేము కూడా నిన్ను విడిచి ఉండలేక నీ పాదపద్మములనే స్మరిస్తూ స్తుతిస్తూ నీకు మంగళాశాసనం పాడటానికి కాను మేమందరము వచ్చాము. దయచేసి మేలుకో, నీ కళ్యాణ గుణగానం చేస్తున్న మాపై నిండు దయతో మా నోమును సిద్ధింపజేయి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. గోదా రంగనాథ స్వామి చరణారవింద అర్పణమస్తు.